అందరికీ హాయ్ అండి. పిల్లలకి నేను ఏది చేసినా కూడా గోధుమ పిండి బెల్లంతో చేస్తానండి. ఇవాళ ఒక స్నాక్స్ని కూడా ప్రిపేర్ చేశాను. దీనికోసం ముందుగా 2 కప్పుల వరకు గోధుమ పిండి, కొద్దిగా సాల్ట్, వేడి వేడి నెయ్యిని కానీ నూనె కానీ 2 టేబుల్ స్పూన్లు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా గట్టిగా కలిపి 10 నిమిషాల పాటు నానపెట్టుకోవాలి. ఇలా కొద్దిగా ఎక్కువ ముద్ద పిండిని తీసుకొని పలచగా కాకుండా కొద్దిగా మందంగా ఉండేటట్టు రుద్దుకోవాలి. ఇక్కడ మీకు నచ్చినటువంటి షేప్లో కట్ చేసుకోవచ్చు. డైమండ్ కానీ సర్కిల్ కానీ లేదా ఈ విధంగా కూడా కట్ చేసుకొని అన్నిటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరో ఒక పెన్లో 1 కప్పు వరకు బెల్లం, పావు కప్పు నీళ్లు వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. తర్వాత 1 స్పూన్ నెయ్యి, 1 స్పూన్ యాలకుల పొడి వేసుకొని ముదురు పాకం వచ్చేంత వరకు ఉండయ్యేంత వరకు ఉంచుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చిప్స్ని పాకంలో వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా పాకం అంతా ఆరిపోయిన తర్వాత క్రిస్పీగా వస్తాయి. Thank you.